ఆలోచించు.
ముదాజహారా శక్ర ప్రవిద్వాన్.
ఇంకా ఎంతసేపు నీకోసం ఎదురు చూడను? రా, ఏంటి ఇంకా ఆలోచిస్తున్నా? వచ్చి నన్ను హత్తుకుపో. నీకోసం నా మనసు తనువు తహతహలాడుతున్నాయి. ఎవ్వరూ చేరుకోని స్వర్గపు అంచులకు తీసుకెళ్ళు మదన్. ఆనందాన్ని మన సొంతం చేసుకుందాం. ఈ విరహాన్ని నేను భరించలేను. రా, నా సర్వస్వం దోచుకో. రా.
బాబు, రెండు చేతులు లేని కబోదిని నాయన, నువ్వు ఒక్క రూపాయి దానం చేయనా? రెండు చేతులు లేని కబోదిని నాయన, నువ్వు ఒక్క 10 రూపాయలు దానం చేస్తే భగవంతునికి రెండు 10 రూపాయలు ఇస్తాడు నాయన. అరే రూపాయి ఏంట్రా రూపాయి? బాబా భగవంతుడా, రెండు చేతులు లేని కబోదిని నాయన, నువ్వు ఒక్క రూపాయి ఇస్తే భగవంతుడికి 2 రూపాయలు ఇస్తాడు నాయన. నువ్వు ఒక్క పాత కలర్ టీవీ ఇస్తే భగవంతుడికి 2 కొత్త కలర్ టీవీలు ఇస్తాడు నాయన. నువ్వు ఒక పాత లుంగి ఇస్తే భగవంతుడికి 2 కొత్త లుంగీలు ఇస్తాడు నాయన. ఏంటి నాయన అలా చూస్తున్నావు? నాకేమైనా టపా వచ్చిందా?
వచ్చింది నాయన, నిన్ను సరాసరి పైకి పంపించే టపా వచ్చింది, తీసుకో.
ఆహా, ఎలా తీసుకోమంటావు నాయన? రెండు చేతులు లేని కబోదిని ఈ డబ్బాలు వేయి నాయన.
ఇదిగో
నాయన, ఇందులో ఏముంది?
బాంబు.
ఓ బాంబా.
రే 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 రే, కుష్టు వాళ్ళ చూస్తే జాలి పడతా, ముష్టి వాళ్ళ చూస్తే రెచ్చిపోతా. భగవంతుడు రెండు చేతులిచ్చింది కష్టపడి పని చేయడానికి రా, మాత కవళం తల్లి అని అడుక్కుతున్నాను కాదు. మళ్ళీ ఎప్పుడైనా ఇలాంటి వ్యర్థ వేషాలు వేసావో నిన్ను కట్టగట్టి కవర్లో పెట్టి ముద్ర గుద్ది డబ్బాలో వేస్తే.